మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. మరి మీకు తెలుసు, ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నన్ను ఎమ్మెల్యేగా పెట్టారు. అప్పుడు లచ్చన్నపాలెం అంటే లచ్చాపోతుడి గారికి, అంటే మా తాతయ్య గారికి చాలా సొంత ఊరు లాంటిది. మీ అందరికి తెలిసింది, పెద్దవాళ్ళందరికీ తెలుసు. లచ్చాపోతుడి గారి కుటుంబానికి ఈ ఊరికి ఎంతో సంబంధాలు ఉండేవి. సొంత కుటుంబమే, సంబంధాలు సొంత కుటుంబమే. అప్పుడు నేను మొట్టమొదటిసారి 83లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఎక్కడి నుంచి బయలుదేరుదాం ముహూర్తం అనుకున్నాం. అప్పుడు నేను చెప్పాను కూడా, లచ్చాబాజీ గారికి సొంత ఊరు లచ్చన్నపాలెం, అంచేత మొట్టమొదటి ఎలక్షన్కి ఈ ఊరు నుంచే ముహూర్తం చేద్దామని చెప్పి ఆ రోజు వచ్చి ఇక్కడి నుంచే ముహూర్తం చేశాను. అంటే 42 సంవత్సరాల క్రితం. అలాగే ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్లో పోటీ చేస్తూ ఉన్నాం. నేను తప్పకుండా ప్రతి ఎలక్షన్కి వచ్చి ఇక్కడే కొబ్బరికాయ కొట్టి మీ అందరూ ఆశీర్వాదం తీసుకొని వెళ్తున్నాం. ఆ విషయం మీకు తెలుసు. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ ఎలక్షన్లో కూడా పూర్వం మాదిరిగానే ఇక్కడికి వచ్చి మీ అందరి ఆశీర్వాదం తీసుకొని స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళాలని ఉద్దేశంతో ఇక్కడ ముహూర్తం పెట్టాను ఈవేళ. మరి ఈవేళ చూశాను, చాలా సంతోషం. బాబ్జీ డిస్టర్బ్ చేస్తే నాకు ఈవేళ చూశారు, ముహూర్తం షాట్ అంటారు దీన్ని. సినిమా తీస్తారు, ముహూర్తం షాట్ కొడతాం. అలాగే మీ లచ్చన్నపాలెం ఇలా ముహూర్తం అదిరిపోయింది. మామూలుగా పూజ చేసి కొబ్బరికాయ కొట్టి పోతాం అని వస్తే ఇది ఒక పబ్లిక్ మీటింగ్ లాగా అయిపోయింది. ఈవేళ ఓపెనింగ్ మీటింగే అదరగొడిస్తారు మీరు లచ్చన్నపాలెంలో. దానికి మా లచ్చన్నపాలెం నాయకుల్ని, ప్రెసిడెంట్ గారిని, పెద్దల్ని, ఆడవాళ్ళందరినీ, ఆడవాళ్ళు అడుగు అడుగుకి బొట్లు విడిశారు. ముందే నేను నలుపు, ఇంకా నలుపు అయిపోయాను. ఆడతలు ఇచ్చి బ్రహ్మాండంగా ఆశీర్వదించారు. అలాగే ఈ మండల నాయకుల్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందరూ వచ్చారు ఆశీర్వదించడానికి. స్టార్ట్ చేస్తున్నాం ఇవాళ నుంచి. ఇప్పుడే కాదు, ప్రతి ఎలక్షన్కి కూడా మాకవరపాలెం మండలం నాకు మెజార్టీ వస్తూనే ఉంది. చాలా టైట్గా ఉన్న రోజుల్లో కూడా, మొన్న నేను ఓడిపోయాను కదా, అప్పుడు కూడా మేము మాకవరపాలెం మండలం మెజార్టీ వచ్చింది నాకు. సరే, రాజకీయాల్లో ఓడిపోతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం, అది సహజం. దాని గురించి నేను బాధపడినా కానీ ఈ 40 సంవత్సరాలు కూడా ఇందాక కుర్రోడు జనసేన నాయకులు బాబు మాట్లాడుతూ చెప్పాడు వాట, అయ్యన నేను ఎక్కడికి వెళ్ళినా మీ దేవురు అంటే నర్సీపట్నం అని ఎవరు చెప్పినా ఆ అయ్యన్న పాత్రుడు ఊరా అని అడుగుతారు. మరి అంత పేరు నాకు ఎలాగొచ్చిందంటే నా గొప్పతనం కాదు, అది ఎన్టీ రామారావు దయ వల్ల, మీ ప్రజల తాలూకు మీ అందరి దయ వల్ల. మీరు ఆశీర్వదించి పంపించారు కాబట్టి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం నాకు వచ్చింది, పార్లమెంట్లో మాట్లాడే అవకాశం వచ్చింది, ప్రెస్ మీట్లో మాట్లాడే అవకాశం వచ్చింది. ఇది తప్పురా నా కొడక అని చెప్పే ధైర్యం వచ్చింది నాకు.
ఆ ధైర్యమే ఈవేళ రాష్ట్రం ఎక్కడికి వెళ్ళినా మాట్లాడుతూ ఉంటారు, కలుస్తూ ఉంటారు. నేను ట్రైన్లో వెళ్తూ ఉంటాను, బస్సుల్లో వెళ్తూ ఉంటాను. వచ్చి సార్ బాగున్నారా సార్, ఆడెవడో నాకు తెలీదు సార్, ఎవరున్నారా అంటారు. ఏ ఊరు బాబు అని పలానా ఊరు. నన్ను తెలిసింటే టీవీలో చూస్తుంటారు సార్, సోషల్ మీడియా చూస్తుంటారు, బాగా మాట్లాడతారు సార్ అంటారు. ఆ మాట్లాడే అవకాశం ఇచ్చింది ఎవరు? మీరే కదా. నేను అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడే అవకాశం నాకు ఎవరిస్తాడు? నర్సీపట్నం కూర్చుంది నేను. అటువంటి మీకు ఈ ఊరు వచ్చి ఆశీర్వాదం తీసుకోవడం కోసం మొట్టమొదటి వచ్చాను. చాలా బాగుంది. ఈవేళ శుభసూచకం, మంచి ముహూర్తంలో పెట్టుకున్నానని వచ్చి బాగా ఆనందంగా ఉంది. ఈ పని చేస్తున్నాను. ఇకపోతే రాజకీయాలు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం, మీరు చూస్తూ ఉంటారు. ఇందాక ప్రెసిడెంట్ గారు కూడా చెప్పారు ఆ కార్యక్రమాల గురించి. ఏదో నన్ను ఆయన బదులు ఇది చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు చెప్పడం కాదు. ఎమ్మెల్యేకి నా ధర్మం అది. నాకు మంత్రి వచ్చింది. మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు నాకు మంత్రి ఇచ్చారు, ఆర్అండ్బి మంత్రి, పంచాయతీ మంత్రి. ఆ మంత్రి దగ్గర డబ్బులు ఉంటాయి, గవర్నమెంట్ డబ్బులు. నాకు స్వార్థం ఉంటుంది, నర్సీపట్నం అంటే నాకు స్వార్థం ఉండదా? అలాగే మిగతా గ్రామాలకు తగ్గించి, మిగతా నియోజకవర్గం తగ్గించి మన నియోజకవర్గం ఎక్కువ తీసుకొచ్చాను. దాంట్లో కొన్ని పనులు చేసాం. ఈవేళ నా ఉద్దేశం ఏంటంటే అయ్యన్న పాత్రుడు ఎన్నాళ్ళు బతుకుతామని మీరు అన్న మనకు కలకాలం బతుకుతామా? ఇప్పుడు కూడా చచ్చిపోతాం కదా. చచ్చిపోయిన తర్వాత అయ్యన్న పాత్రుడు వాళ్ళు పని జరిగింది అని చెప్పుకోవాలని కోరుకుంటాను కదా నేను. ఆ స్వార్థం కాదు ఉండదా? అంతే, అది అనేది ఉందమ్మా. చేసి పనులు మేము లేకపోయినా, బతికి లేకపోయినా, చచ్చిపోయినా సరే చెప్పుకునేటువంటి పరిస్థితి లచ్చాపాత్రుడు గారు ఉన్నారు. మీ అందరికీ తెలిసి, కుర్రోళ్ళు తెలియపోతుందని. లచ్చాపాత్రుడు గారు చనిపోయి ఎప్పుడైంది? 42 సంవత్సరాలు అయింది. అతను చనిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయ్యాను. ఇప్పటికీ లచ్చాపాత్రుడు గురించి చెప్పుకుంటాం. ఎందుకు చెప్పుకుంటాం? అతను చేసిన పనుల గురించి. ఈవెన్ పాలిటెక్నిక్ కాలేజీలో, నర్సీపట్నం పాలిటెక్నిక్ కాలేజీ వస్తే ఎన్టీ రామారావు గారు ఇచ్చారు. భూమి లేదు, ఎక్కడ కట్టాలో అర్థం కాలేదు. లచ్చాపాత్రుడు గారు భూమి ఇచ్చారు, ఊరికి ఫ్రీగా ఇచ్చారు. మరి ఆ భూమి కానీ వేరే ఉంటే లచ్చాపాత్రుడు కుటుంబానికి సుమారు 50 కోట్లు ఉన్నాయి. 50 కోట్లు ఆ రోజు ఉట్నే ఇచ్చేసారు భూమి. ఇలాంటి మంచి పనులు చేశారు కాబట్టి చెప్పుకున్నాం. అదేవిధంగా నేను కూడా మీకు అందరికీ మనం చేస్తున్నాను.